I P L twenty twenty four సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఎట్టకేలకు తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం కల్పించింది. చెన్నై సూపర్ కింగ్స్తో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో మయాంక్ అగర్వాల్ స్థానంలో నితీష్ కుమార్ రెడ్డిని తీసుకుంది. మయాంక్ అగర్వాల్ హెల్త్ బాగోలేకపోవడంతో అతని స్థానంలో నితీష్ కుమార్ రెడ్డిని తీసుకున్నామని sun Risers Hyderabad captain Pat Cummins తెలిపాడు. ఇక నితీష్ కుమార్ రెడ్డికి చోటు ఇవ్వడంపై నెటిజన్లు సెటైర్లు పేల్చుతున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender వార్నింగ్ కు సన్ రైజర్స్ హైదరాబాద్ భయపడి నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చిందని కామెంట్ చేస్తున్నారు. danam nagender చెప్పిన మాటకు సన్ రైజర్స్ హైదరాబాద్ కట్టుబడి ఉంటుందని ఆయన చెప్పాడనే గతంలో మాజీ కెప్టెన్ డేవిడ్ వార్నర్ను జట్టు నుంచి తొలగించిందని సెటైర్లు వేస్తున్నారు.
గతంలో సన్ రైజ్ హైదరాబాద్ కు కెప్టెన్ గా డేవిడ్ వార్నీ వార్నర్ ఉండే ఉంటే నేను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను వారి మీద. ఈ మొత్తం ఫిక్సింగ్ చేస్తుండే అంటే అప్పుడు తీసేశారు కంప్లైంట్ ఇస్తే.
ఇక ఈ మ్యాచ్ టికెట్ల విషయంలో H C A, Sunrisers Hyderabad franchise తీరుపై తప్పుపట్టిన danam nagender సంచలన ఆరోపణలు చేశారు. సన్ రైజర్స్ హైదరాబాద్ కు డేవిడ్ వార్నర్ కెప్టెన్ గా ఉన్నప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్లకు పాల్పడ్డాడని తెలిపారు. ఈ విషయంపై తాను సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ కు రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేశానని గుర్తు చేశాడు. తన ఫిర్యాదుపై విచారణ చేపట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ డేవిడ్ వార్నర్ ను జట్టు నుంచి తొలగించిందని తెలిపాడు. ఉప్పల్ మ్యాచ్ టికెట్లను బ్లాక్ లో అమ్మారని ఆరోపించిన ఆయన ఈ దందాపై ముఖ్యమంత్రితో పాటు క్రీడా మంత్రికి కూడా ఫిర్యాదు చేస్తానని తెలిపారు. హైదరాబాద్ ఫ్రాంచైజీ స్థానిక క్రికెటర్లకు అవకాశం ఇవ్వకపోతే వచ్చే సీజన్ నుంచి ఉప్పల్ వేదికగా ఒక్క మ్యాచ్ కూడా ఆడనివ్వనని, తానే స్వయంగా మ్యాచ్ జరగకుండా అడ్డుకుంటానని హెచ్చరించాడు. మరి ఈ విషయంపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఎలా స్పందిస్తుందో చూడాలి.